Welcome to Agmarks. Andhra Pradesh కూరగాయలు తెలుసుకున్నాం కదా, ఇప్పుడైతే తెలంగాణ కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. ఎస్, హోల్సేల్ రిటైల్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పెద్ద ఉల్లిపాయ హోల్సేల్ ధర ఇరవై మూడు అయితే రిటైల్కి వచ్చేసరికి ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది మధ్యలో ఉంది. ఇక చిన్న ఉల్లిపాయ హోల్సేల్ ధర నలభై ఏడు అయితే రిటైల్లో యాభై నాలుగు నుండి అరవై. ఇక టొమాటో హోల్సేల్ ధర పదిహేను అయితే రిటైల్లో పదిహేడు నుండి పంతొమ్మిది. పచ్చిమిర్చి హోల్సేల్ ధర నలభై ఆరు అయితే రిటైల్లో యాభై మూడు నుండి యాభై ఎనిమిది. ఇక బీట్రూట్ హోల్సేల్లో ఇరవై ఐదు అయితే రిటైల్కి వచ్చేసరికి ఇరవై తొమ్మిది నుండి ముప్పై రెండు రూపాయల మధ్యలో ఉంది. ఇక బంగాళాదుంప హోల్సేల్ ఇరవై తొమ్మిది, రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. పచ్చి అరటి హోల్సేల్ తొమ్మిది రూపాయలు అయితే రిటైల్లో పది నుండి పదకొండు. తోటకూర హోల్సేల్లో పద్నాలుగు అయితే రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది. ఉసిరికాయ హోల్సేల్లో అరవై, రిటైల్లో అరవై తొమ్మిది నుండి డెబ్బై ఆరు. సొరకాయ హోల్సేల్లో ఇరవై నాలుగు, రిటైల్కి వచ్చేసరికి ఇరవై ఎనిమిది నుండి ముప్పై రూపాయల మధ్యలో ఉంది. ఇక బూడిద గుమ్మడి హోల్సేల్లో ఇరవై నాలుగు అయితే రిటైల్లో ఇరవై ఎనిమిది నుండి ముప్పై. బేబీకార్న్ హోల్సేల్లో యాభై ఒకటి అయితే రిటైల్లో యాభై తొమ్మిది నుండి అరవై ఐదు. అరటి పువ్వు హోల్సేల్లో పంతొమ్మిది అయితే రిటైల్లో ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు. క్యాప్సికమ్ హోల్సేల్లో నలభై తొమ్మిది అయితే రిటైల్లో యాభై ఆరు నుండి అరవై రెండు. ఇక కాకరకాయ హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఏడు నుండి నలభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఇక బటర్ బీన్స్ హోల్సేల్లో యాభై అయితే రిటైల్లో యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు. చిక్కుడుకాయ హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్లో ముప్పై ఏడు నుండి నలభై ఒకటి. క్యాబేజీ హోల్సేల్లో పదిహేడు అయితే రిటైల్లో ఇరవై నుండి ఇరవై రెండు. క్యారెట్ హోల్సేల్ ముప్పై ఆరు అయితే రిటైల్లో నలభై ఒకటి నుండి నలభై ఆరు. కాలీఫ్లవర్ హోల్సేల్లో ముప్పై రెండు అయితే రిటైల్కి వచ్చేసరికి ముప్పై ఏడు నుండి నలభై ఒక్క రూపాయల మధ్యలో ఉంది. ఇక గోరుచిక్కుడు హోల్సేల్లో నలభై నాలుగు, రిటైల్లో యాభై ఒకటి నుండి యాభై ఆరు. కొబ్బరి హోల్సేల్లో అరవై ఐదు, రిటైల్లో డెబ్బై ఐదు నుండి ఎనభై మూడు. చామదుంప ఆకులు హోల్సేల్లో పదహారు, రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై. చామదుంప హోల్సేల్లో ఇరవై తొమ్మిది, రిటైల్లో ముప్పై మూడు నుండి ముప్పై ఏడు. ఇక కొత్తిమీర హోల్సేల్లో పది రూపాయలు అయితే రిటైల్కి వచ్చేసరికి పన్నెండు నుండి పదమూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక మొక్కజొన్న హోల్సేల్ ఇరవై తొమ్మిది అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఏడు. దోసకాయ హోల్సేల్లో ఇరవై రెండు, రిటైల్లో ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది. కరివేపాకు హోల్సేల్లో ఇరవై ఎనిమిది అయితే రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. ఇక సోయా ఆకులు హోల్సేల్లో పద్నాలుగు అయితే రిటైల్లో పదహారు నుండి పద్దెనిమిది. మునగకాయ హోల్సేల్లో యాభై అయితే రిటైల్కి వచ్చేసరికి యాభై ఎనిమిది నుండి అరవై నాలుగు రూపాయల మధ్యలో ఉంది. ఇక వంకాయ హోల్సేల్ ముప్పై నాలుగు అయితే రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు. పెద్ద వంకాయ హోల్సేల్లో ముప్పై ఆరు అయితే రిటైల్లో నలభై ఒకటి నుండి నలభై ఆరు. కంద హోల్సేల్లో నలభై రెండు, రిటైల్లో నలభై ఎనిమిది నుండి యాభై మూడు. మెంతి ఆకులు హోల్సేల్లో పన్నెండు, రిటైల్లో పదమూడు నుండి పదిహేను. ఫ్రెంచ్ బీన్స్ హోల్సేల్లో నలభై ఏడు, రిటైల్కి వచ్చేసరికి యాభై నాలుగు నుండి అరవై రూపాయల మధ్యలో ఉంది. ఇక వెల్లుల్లి హోల్సేల్లో నూట నాలుగు అయితే రిటైల్లో నూట ఇరవై నుండి నూట ముప్పై రెండు. అల్లం హోల్సేల్లో యాభై తొమ్మిది అయితే రిటైల్లో అరవై ఎనిమిది నుండి డెబ్బై ఐదు. పచ్చి ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై తొమ్మిది, రిటైల్లో నలభై ఐదు నుండి యాభై. పచ్చి బఠానీ హోల్సేల్లో నలభై ఏడు అయితే రిటైల్లో యాభై నాలుగు నుండి అరవై. దొండకాయ హోల్సేల్లో ముప్పై నాలుగు, రిటైల్లో ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక నిమ్మ హోల్సేల్లో అరవై ఒకటి అయితే రిటైల్లో డెబ్బై నుండి డెబ్బై ఏడు. పచ్చి మామిడి హోల్సేల్లో ముప్పై ఎనిమిది, రిటైల్లో నలభై నాలుగు నుండి నలభై ఎనిమిది. పుదీనా హోల్సేల్లో ఐదు రూపాయలు, రిటైల్లో ఆరు రూపాయలు. మష్రూమ్ హోల్సేల్లో తొంభై ఏడు, రిటైల్లో నూట పన్నెండు నుండి నూట ఇరవై మూడు.
ఆవాల ఆకులు హోల్సేల్లో పదహారు, రిటైల్లో పద్దెనిమిది నుండి ఇరవై రూపాయల మధ్యలో ఉంది. బెండకాయ హోల్సేల్లో ముప్పై అయితే రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. గుమ్మడి హోల్సేల్లో పంతొమ్మిది రూపాయలు అయితే రిటైల్లో ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు మధ్యలో ఉండగా, ముల్లంగి హోల్సేల్లో ఇరవై ఎనిమిది, రిటైల్లో ముప్పై రెండు నుండి ముప్పై ఆరు. ఇక బీరకాయ హోల్సేల్లో ముప్పై ఐదు రూపాయలు అయితే రిటైల్లో నలభై నుండి నలభై నాలుగు మధ్యలో ఉండగా, సాలెట్ ఉల్లిపాయ హోల్సేల్లో ముప్పై నాలుగు, రిటైల్కి వచ్చేసరికి ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు రూపాయల మధ్యలో ఉంది. ఇక పొట్లకాయ హోల్సేల్లో ముప్పై, రిటైల్లో ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది. గోంగూర హోల్సేల్లో పదిహేను, రిటైల్లో పదిహేడు నుండి పంతొమ్మిది. పాలకూర హోల్సేల్లో పన్నెండు, రిటైల్లో పద్నాలుగు నుండి పదిహేను. చిలకడదుంప హోల్సేల్లో యాభై ఐదు అయితే రిటైల్కి వచ్చేసరికి అరవై రెండు నుండి డెబ్బై రూపాయల మధ్యలో ఉంది. ఇవి telanganaలో ప్రస్తుత కూరగాయల ధరలు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.